కడపలో రాబోయే ఎన్నికల్లో వైకాపా, టీడీపీ, అలాగే జనసేన, బీజేపీ కూటమి అభ్యర్థులు తమ ప్రచారాలతో హోరెత్తించారు. కడప జిల్లా నేడు కీలకంగా మారింది. రాహుల్ గాంధీ శనివారం కడప జిల్లా పర్యటన సందర్భంగా కీలక వ్యాఖ్యలు చేశారు. కడప పార్లమెంటు నియోజకవర్గ అభ్యర్థి గెలుపు కోసం దేశమంతా ఎదురు చూస్తుందని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఇది ఇలా ఉంటే కడప జిల్లాలో మునుపెన్నడూ చూడని రాజకీయ పరిస్థితులు నెలకొన్నాయి. ఒక్కసారిగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్ష పగ్గాలు తీసుకున్నటువంటి వైఎస్ షర్మిల తనదైన శైలిలో దూకుడును ప్రదర్శిస్తూ రాష్ట్రంలో సుడిగాలి పర్యటన చేపట్టడంతో పాటు ముఖ్యంగా కడప లోక్సభ స్థానానికి అభ్యర్థిగా ఉన్నట్లు ప్రకటించి నామినేషన్ వేయడంతో మరింత హీటెక్కింది. ఈ నేపథ్యంలో షర్మిల విజయం కోసం ఒకవైపు వైఎస్ వివేక కుమార్తె డాక్టర్ సునీతారెడ్డి, వారి కుటుంబ సభ్యులు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు డాక్టర్ ఎన్ తులసిరెడ్డి, పలువురు కీలక నేతలు విస్తృతంగా జిల్లాలో పర్యటించి ప్రచారం నిర్వహించారు. ఈ ఎన్నికల ప్రచార చివరి రోజున వైఎస్ విజయమ్మ తన మద్దతుతో షర్మిలకు ఓట్లు వేయించాలని ఒక వీడియో సందేశాన్ని పంపించారు. తన కుమార్తెను గెలిపించాలని ఆమె ఈ సందేశంలో పేర్కొన్నారు. మరోవైపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కడపపై దృష్టి సారించి చివరి రోజు కడపలో రోడ్ షోలతో పాటు ఇతర కార్యక్రమాల్లో ముమ్మరంగా పాల్గొన్నారు. అలాగే కడప లోక్సభ అభ్యర్థిగా వైకాపా తరఫున బరిలో ఉన్నటువంటి అవినాష్ రెడ్డి కూడా విస్తృత స్థాయిలో ప్రచారం నిర్వహించారు. ఇకపోతే పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా బీటెక్ రవి బరిలో ఉన్నారు. ఆయన ప్రచారంలో మిగిలిన పార్టీల కన్నా ముందుగా ఉండడం విశేషం. ఆరు నెలల నుంచి దాదాపుగా అంతకు మించి పార్టీ కార్యక్రమాలను ముందుకు తీసుకువెళ్తూ నియోజకవర్గంలోని ప్రతి గ్రామాన్ని టచ్ చేశారు. ఒక విధంగా చెప్పాలంటే పులివెందుల నియోజకవర్గానికి సంబంధించి ప్రచార కార్యక్రమాల్లో బీటెక్ రవి ముందు వరుసలో ఉన్నారు. ఆయన తర్వాత కడప ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి కూడా తన శక్తి వంచన లేకుండా దూసుకు వెళ్ళారు. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి, లోక్సభ అభ్యర్థి అయినటువంటి షర్మిల గెలుపు కోసం ఆమెతో పాటు ఆమె చిన్నాన్న వైఎస్ వివేక కుమార్తె డాక్టర్ ఎస్ వైఎస్ సునీతారెడ్డి కూడా విస్తృత ప్రచారం నిర్వహించారు. కడప లోక్సభ పరిధితో పాటుగా పులివెందుల నియోజకవర్గంలో కూడా వారు విస్తృతంగా పర్యటించారు. ఈ నేపథ్యంలో కడప లోక్సభ ఎన్నిక చాలా ఉత్కంఠతను రే రేకెత్తిస్తుంది. గెలుపోటములు ఎవరిని వరిస్తాయో జూన్ తర్వాతే అందరికీ అవగతమవుతుంది. మరోవైపు పులివెందుల నియోజకవర్గంలో బరిలో ఉన్నటువంటి సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తరపున కూడా విస్తృతంగా ఆయన సతీమణితో పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సభ్యులు ప్రతి మండలంలోని ప్రతి గ్రామాన్ని చుట్టేశారు. ఈ మారు గతంలో కంటే ఎక్కువ మెజార్టీ తీసుకురావాలని వారు విస్తృతంగా పర్యటించారు. మొత్తానికి కడప, పులివెందుల నియోజకవర్గాల పరిధిలో ఈ మారు చాలా వేగవంతంగా, చాలా విస్తృతంగా ప్రచార కార్యక్రమాలు ఆయా పార్టీలకు చెందిన అభ్యర్థులు నిర్వహించారు. మరి విజయం ఎవరిని వరిస్తుందో జూన్ వరకు వేచి చూడవలసిందే.